హాయ్ ఫ్రెండ్స్, ఇది మా చిన్ననాటి జ్ఞాపకాల లోగిలి, గరివిడి క్లబ్ ఇది. ఇక్కడ ఇది మా మేనమామ ఉండే ఊరిది ఒకప్పుడు. నేను మా చెల్లి ఆ జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటూ ఈ క్లబ్ అంతా తిరిగాము. ఈ స్విమ్మింగ్ పూల్ మా చిన్నతనంలోని ఒక వైభోగంగా ఉండేది. స్నానాలు అవి చేసేవాళ్ళం. అది చెప్పతరం కాదు, అది అంత వైభోగంగా ఉండేది క్లబ్బు. నేను మా చెల్లి గుర్తుకొస్తున్నాయనే సాంగ్ మాకు ఇక్కడైతే బాగా సూట్ అవుతుంది. నేను మా చెల్లి దాదాపు ముప్పై సంవత్సరాలు అయింది నేను ఈ- ఈ ఊరొచ్చి, ఈ క్లబ్ చూడటానికి క్లబ్ చూడటానికి ఈ ఊరొచ్చి ఆ జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటూ తిరిగామన్నమాట. ఇప్పుడు ఈ క్లబ్ని కళ్యాణ మండపం చేశారనుకుంటాను, ఎందుకంటే పెళ్లి జరుగుతున్నది ఇక్కడ. అప్పుడు ఉండే ఈ జారుడు బల్లలు, ఉయ్యాళ్ళు అవేమీ లేవు. మామూలుగా ఇప్పుడు పెళ్లి జరుగుతుంది, సింపుల్గా ఉంది ఇది. ఇంకా మా చెల్లి ఇప్పుడు వస్తుంది. నేను మా చెల్లి మా మామయ్య ఉండే క్వార్టర్స్ వైపు ఇప్పుడు వెళ్తున్నాము, ఒకప్పుడు ఉండే క్వార్టర్స్.